Taste Daily. Taste the Daily.
Jubilee హిల్స్లో పొలిటికల్ థ్రిల్లర్ కొనసాగుతోంది. మూడు పార్టీలు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. కాంగ్రెస్ను తొలి దెబ్బ కొట్టి సత్తా చాటాలని కారు పార్టీ ప్లాన్ చేస్తుంటే ఇక్కడ కూడా తమదే పైచేయి అని నిరూపించాలని వ్యూహాలు రచిస్తోంది కాంగ్రెస్. ఇక విక్టరీ కోసం తమదైన పంథాను అనుసరించాలని కమలనాథులు భావిస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రధాన పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సిట్టింగ్ సీటును గెలుచుకోవడంతో పాటు మళ్లీ తెలంగాణలో బలం పుంజుకున్నామని నిరూపించాలని ప్రయత్నిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. జూబ్లీహిల్స్ నుంచే మళ్లీ తమ జైత్రయాత్ర మొదలు పెట్టాలని భావిస్తోంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దని కాంగ్రెస్ ను తొలి దెబ్బ తీయాలని పార్టీ శ్రేణుల్ని ప్రజల్ని కోరుతోంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ కు ఝలక్కివ్వాలంటే జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ను గెలిపించాలని కోరుతోంది.
మళ్ళొక్కసారి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, మళ్ళా కేసీఆర్ గారు రావాలంటే జూబ్లీ హిల్స్కి వెళ్ళి మన జైత్రయాత్ర మొదలు కావాలి. మీరందరూ కూడా దయచేసి దిగాలే రంగంలో, ఎక్కడోళ్ళు అక్కడ తగులుకోవాలని చెప్పి కోరుకుంటూ.
కాంగ్రెస్ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే పలువురు మంత్రులు గెలుపు బాధ్యత తీసుకుని నియోజకవర్గంలో ప్రచారం చేపట్టారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం బీఆర్ఎస్ సహకరించిందని ఆరోపించిన సీఎం రేవంత్ అదే తరహా రాజకీయాలు జూబ్లీహిల్స్ లోనూ చేసేందుకు కుట్ర చేస్తున్నారని విమర్శించారు.
అసెంబ్లీ ఎన్నికలప్పుడు 37% ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ కరెక్ట్ 4 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే 15%కి పడిపోయింది. 22% బీఆర్ఎస్ ఓట్లు ఎక్కడికి మాయమైనాయి, ఎవరికి చేరినాయో మీరు అంచనా వేయండి. ఎవరి మధ్యలో అవగాహన ఉన్నది, ఎవరిని ఎవరు బలపరుస్తున్నారు. ఇవాళ జూబ్లీ హిల్స్లో కూడా అదే తతంగాన్ని ఈరోజు కొనసాగించాలనే కుట్ర జరుగుతుంది.
అభ్యర్థి ఎంపిక విషయంలో కాస్త ఆలస్యం జరిగినా జూబ్లీహిల్స్ గెలుపును దక్కించుకునే విషయంలో మాత్రం పొరపాటు జరగొద్దని భావిస్తోంది బీజేపీ. తెలంగాణలో అధికార పార్టీకి ప్రత్యామ్నాయం తామేని చెప్పుకుంటున్న బీజేపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బలమైన ప్రభావం చూపించాలని ప్లాన్ చేసుకుంటోంది. బీజేపీ అభ్యర్థిగా ఎంపికైన లంకల దీపక్ రెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. పార్టీల ప్రచార హోరు, అభ్యర్థుల జోరు ఎలా ఉన్నా జూబ్లీహిల్స్ ప్రజల మొగ్గు ఎవరి వైపు అన్న ఉత్కంఠ పెరుగుతోంది. ప్రజలు అధికార పార్టీకే జైకొడతారా లేక విపక్ష పార్టీల వైపు నిలుస్తారా అన్నది హాట్ టాపిక్ గా మారింది. పండుగ తర్వాత జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారం పీక్స్ కు చేరేలా కనిపిస్తోంది.